హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు బాగున్నారా? Welcome to మా ఛానల్ Vikshitha Krishna allrounders. మేమైతే కొత్త స్టవ్ అయితే తీసుకుందామనేసి వచ్చినాము, గ్యాస్ స్టవ్. ఇంకా అలానే ఇంకా ఇంట్లోకి కావాల్సిన కొన్ని సామాన్లు అయితే చూస్తున్నాం అన్నమాట. మా పిల్లలకు కూడా 2 బాక్సులు తీసుకుందాం అనేసి చూస్తున్నాం. రేట్ అయితే బాగానే ఉన్నాయండి, కాకపోతే దాని తగ్గట్టు క్వాలిటీ కూడా బాగా మంచిగా ఉన్నాయన్నమాట. చాలా సంవత్సరాలు అయితే యూజ్ చేసుకోవచ్చు మనం. ఈ 2 బాక్సులు అయితే మా పిల్లల కోసం అయితే తీసుకున్నా. ఈ స్టీల్ అన్నది చాలా క్వాలిటీ ఉంది, దాని తగ్గట్టు రేటు ఉందండి బాగానే. ఇక్కడ 2 రకాలు అయితే ఉన్నాయి. ఇదైతే అన్నిటికీ పనికిరాదు, కింద కళాయి అయితే కూరలకు పనికి వస్తుంది అయితే అనుకున్నా. ఇదైతే చాలా బాగుంది, తీసుకుందాం అనుకుంటే మొత్తం స్టెయిన్లెస్ స్టీల్ కాదన్నమాట, ఇది అల్యూమినియం కూడా కలిసి ఉన్నది ఇందులో, అందుకే తీసుకోలేదు. నేను బ్రాస్ ఐటమ్స్ దగ్గరికి అయితే వచ్చిన, ఒక దీపం అయితే తీసుకున్నా. దేవుళ్ళ దగ్గరికి కాకుండా సపరేట్గా ఉంటే సపరేట్గా పూజ చేసినప్పుడు అక్కడ పెట్టేసుకోవచ్చు అనేసి. ఇంకా ప్రసాదానికి అయితే ఒక 2 గిన్నెలు అయితే తీసుకున్నా. ఇవి గ్యాస్లు అండి, 3 స్టవ్స్ ఉన్నాయి. ఒకటి ప్రెస్టేజ్, ఒకటి బటర్ఫ్లై. ప్రెస్టేజ్ వచ్చేసి 3750 రూపాయలు అట్లా ఉన్నది, 2 ఇయర్స్ వారంటీ. ఈ బటర్ఫ్లై వచ్చేసి 5 ఇయర్స్ వారంటీ ఉంది, 3900. ఇప్పుడే వచ్చినాయండి ప్లేట్స్, చాలా బాగున్నాయి. ఇవి కూడా అవి రెండు తీసుకున్నాం అన్నమాట. అంటే ఒక 2 నాకు ఇష్టమైనవి, 2 మా పాపకి ఇష్టమైనవి. ఆ గ్రీన్ కలర్ అయితే ఆల్రెడీ ఉన్నాయండి ఇంట్లో, ఇదివరకే తీసుకున్నా. ఈ కళాయి అయితే తీసుకుందామని అయితే వచ్చినాము. చాలా బరువు ఉందండి అసలు అయితే. చూడండి, 100% స్టెయిన్లెస్ స్టీల్ అన్నమాట ఇది. ఇదివరకు తెలియక ఇలాంటి ప్లాస్టిక్ బాక్సులు ఇంకా యూజ్ చేసేది కదా, ఇప్పుడు ప్లాస్టిక్ వాడొద్దని తెలిసింది కదా, అందుకే వాటిని అయితే తీసుకుంటలేదు. ఇంకా చాక్లెట్స్ ఇవన్నీ పిల్లలు అట్రాక్ట్ కావడానికి, మనం అట్రాక్ట్ కావడానికి అయితే ఇట్లా పెడతారు ఎదురుగా అక్కడ. ఇంకా 5 ఇయర్స్ వారంటీ దాని అయితే ఫిల్ చేసి ఇస్తుంది మాకు. అట్లనే ఒకసారి చెక్ చేస్తారు అనమాట, అన్నీ సరిగ్గా ఉన్నాయా లేవా అనేసి చూసి ఇస్తారు మనకు చూపెట్టి. ఇంకా పాప్కార్న్, 2 ఐస్ క్రీమ్స్ అయితే తీసుకున్నాము మా నలుగురికి. ఎప్పుడు వచ్చినా ఏదో ఒకటి తీసుకుంటూనే ఉంటారు పిల్లలు. అట్నే బాక్సుల కోసం అని బ్యాగ్స్ అయితే తీసుకున్నాము లంచ్ కోసం, లంచ్ బాక్స్ పెట్టడానికి. ఈ 200 అండి ఒకటి. ఇంటికైతే వచ్చేసినాము. ఇంకా మా పాప అయితే చెప్తుంది మా బాబుకి, అన్నయ్య మేము తీసుకున్నాము, ఇది నాకు ఇది నీకు అనేసి. మా బాబు అయితే రాలేదు ఆడికి, ఆడుకోవడానికి వెళ్ళినప్పుడు. ఇంకా మా పాప చూడండి ఆనందం, ఇట్లా తనే అండి A to Z అన్నీ చేసింది, ఓపెన్ చేయడము వెనక అన్నీ.
ఓపెన్ చేసేసి పార్ట్స్ వేరు వేరు ఉంటాయి కదా, అవన్నీ జాయిన్ చేసుకోవాలి మనమే. ఇంకా మా బాబు అయితే తినుకుంటూ ఎంజాయ్ చేస్తుండు. ఇది బటర్ఫ్లై కటర్ అయితే ఇది ఒకటి ఫ్రీ వచ్చిందండి దానికి. స్ట్రాంగ్ ఉందండి ఇది. అంటే మా ఇంట్లో ఉన్నది పెద్ద కొంచెం పెద్దగా ఉంటుంది కానీ ఇంత స్ట్రాంగ్ లేకుండే, ఇదైతే చాలా స్ట్రాంగ్ ఉందన్నమాట. ఒక చేతి ఉంది నీకు రావట్లేదు, అయితే చాలా స్ట్రాంగ్ ఉంది అసలు. అయితే 3 స్టవ్ది కదా ఇది, అందుకే 3 కాకుండా ఒకటి ఎక్స్ట్రా అయితే వచ్చింది. దేని మీద పెట్టి యూజ్ చేసుకోవచ్చు, ఆప్షనల్ అయితే ఒకటి ఇచ్చారనమాట. ఇంకా అన్ని పార్ట్స్ అయితే మా ఆయన మా పాప ఫిట్ చేస్తారు అట్లా. అది పాత స్టవ్ అయితే మొత్తం ఖరాబ్ అయిపోయిందండి. అది కొని కూడా 12 సంవత్సరాలు కావస్తుంది. ఊరికే రిపేర్ వస్తుండే, 1 ఇయర్కి 2-3 టైమ్స్ అట్లా. ఓన్లీ 15 డేస్ కిందనే దానికి 600 అయినాయండి. మళ్ళీ స్మెల్ వస్తుంది, ఖరాబ్ అయింది అనేసి మేము కొత్తది తీసుకున్నాము. ఇట్లా 2 లేయర్స్ అయితే ఇవైతే వచ్చినాయి. అంటే ఏమన్నా ఇంక ఇట్లా పాలు కనుక పొంగినా కూడా అది తీసి వాష్ చేసుకునే లోపు కూడా ఇంకా ఖాళీగా ఉండకుండా అవి అయితే ఉన్నాయన్నమాట ఫిక్స్ చేసి. చాలా అంటే చాలా బాగుందండి. ఇంకా ఇది ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. ఒకవేళ కింద బ్లాక్ స్టాండ్లో లేకున్నా అది తీసి ఇవి పెట్టుకుని రివర్స్లో ఇట్లా పెట్టేసి కూడా యూజ్ చేసుకోవచ్చు అనమాట. మరి కట్టరు అన్నది కొంటే ఎంత అవుతుందో తెలియదండి. ఈ చిన్నదైతే ఫ్రీ వచ్చింది. చూడండి మా గ్యాస్ స్టవ్ మొత్తం ఖరాబ్ అయిపోయింది. ఇది ఆల్రెడీ ఇట్లా అయిపోయి కూడా 2 ఇయర్స్గా వస్తుంది. ఒక 1 ఇయర్ నుంచి అయితే మా వారు కొందామంటే ఇంకా నేను ఇప్పుడు ఎందుకు ఇంకా 2 ఇయర్స్ ఆగుదాం చూద్దాం అనేసి అన్నా అనమాట. మా స్టవ్ అయితే మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ పెట్టేయడమే. ఇంకా గట్టునంతా నీట్గా కడిగేసి నీట్గా తుడిచేసి పెట్టినాం. మా స్టవ్ని అయితే మా పాప స్వాగతిస్తుంది. అందరికన్నా ఎక్కువ ఆనందం తనకేనండి. చూడండి ఈ స్టవ్ ఇంకా పెట్టేసుకొని కొంచెము అవన్నీ వేసి కడిగి స్టవ్ను కూడా కొంచెం క్లీన్ చేసుకొని యూజ్ చేసుకున్నాము. ఎందుకంటే డస్ట్ కనుక పడి ఉంటుంది కదా, వాళ్ళు ఎప్పుడో ప్యాక్ చేసి ఉంటారు, అక్కడ ఉంటుంది. ఇంకా పైప్ అయితే కనెక్షన్ అయితే ఇస్తుండు మా వారు. చూడండి పెద్దగా ఉంటుందేమో అనుకున్నాము కానీ ఇదివరకున్న స్టవ్ అంతే ఉన్నది, కాకపోతే కొంచెం అట్లా ఎక్స్ట్రా ఉంది అంతే. ఇంకా మా పాప అయితే దాన్ని నేను తుడుస్తా మమ్మీ, ఇంకో 5 ఇయర్స్ వారంటీ అని చూస్తుంది, చెప్తుంది అనమాట. ఇంకా నేను ఇవైతే తీసుకున్నా. ఇంకా ఇది కర్చీప్స్, బ్యాగ్స్, లంచ్ బాక్స్, ఇవి చిన్న చిన్న ప్లేట్స్ కనుక.
ఇంకా నేనైతే అవి స్టాండ్స్ గినుకున్నాయి కదా, వాటిని అయితే కడిగేసి ఇంకా స్టవ్ని అయితే నీట్గా తుడిచేసిన. ఇంకా మా పాప అయితే బొట్లు పెడుతుంది. ఇంకా నేను చేస్తుంటే మమ్మీ నేను చేస్తాను అన్నది, సరే తల్లి చెయ్యి అనేసి అంటే ఇంకా తనే చేస్తుంది. ఇంక ఏం చెప్పాల్సిన అవసరం లేదండి, తనకు తెలుసు ఓంలో ఎట్లా రాయాలి ఎట్లా పెట్టాలనేసి. నేను చేస్తుంటే చూస్తుంది కదా, తనకు కూడా అలవాటు అయిపోయింది. మంచిగా పెడుతుందండి, తనకి ఇంట్రెస్ట్ బాగా ఇలాంటివి చేయడము. అప్పుడప్పుడు ముగ్గు కూడా వేస్తుంది, అప్పుడప్పుడు బయట తులసమ్మ దగ్గర కూడా పూజ చేస్తుంది. ఏజ్లో చిన్నది కానీ మైండ్లో అంటే ఆలోచనలో చాలా పెద్దది అన్నమాట. అంటే మన పిల్లల్ని మనం అట్లా పొగుడుకోవద్దు తెలుసు, అయినా అట్లా వచ్చేస్తుంది ఒక్కొక్కసారి. మా పాప అయితే పెయింటింగ్స్ బాగా వేస్తుంది, ఇంకా క్రాఫ్ట్స్ కూడా బాగా చేస్తుందండి. మా యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయైతే క్రాఫ్ట్స్ పెయింటింగ్స్ మా పాప వేసినాయి. మిగిలిన డ్రాయింగ్స్ అన్నీ అయితే మా బాబు అయితే డ్రాయింగ్స్ చాలా బాగా వేస్తాడు. అసలు ఉన్న డ్రాయింగ్స్ అన్నీ మా బాబు వేసినాయి అన్నమాట. అంటే చిన్నప్పుడు నాకు కూడా చాలా ఇష్టం అండి డ్రాయింగ్స్ వేయడము, ముగ్గులు వేయడము. నాకు పెళ్ళయి పిల్లలు అయ్యేదాకా కూడా డ్రాయింగ్స్ బుక్ ఉండేది, అలాగే ముగ్గుల నోట్స్ ఉండేది. అప్పటి వరకు ఉంచుకున్న తర్వాత హైదరాబాద్ వచ్చినప్పుడు ఇంకా ఎక్కడ వెళ్ళినాయో ఇంకా మనవి కూడా కొన్ని మన పిల్లలకు వస్తాయి కదా, మా పిల్లలకు కూడా కొన్ని కొన్ని వచ్చినాయి అన్నమాట నాయి అలవాట్లు, ఇష్టాలు కూడా. చూడండి, నేనేం చెప్పకున్నా తనే చేస్తుంది. అక్కడక్కడ ఎప్పుడన్నా అడుగుతుంది అనమాట తెలియకపోతే, కుంకుమ ఎక్కడ పెట్టను అట్లా అనేసి. మనం ఏ కొత్త వస్తువు తెచ్చుకున్నా ఇట్లనే పసుపు బొట్లు పెట్టేసి ఇట్లా పూజలాగా చేసుకుంటాం కదా. ఇంకా స్టవ్ కాబట్టి ఇంకా కంపల్సరీగా చేయాల్సిందే, ఎందుకంటే మన హెల్త్ అంతా స్టవ్ మీదనే ఆధారపడి ఉంటుంది, దాని మీదనే వంటలు చేసుకుంటాము. మన హెల్త్ మొత్తం మన ఫుడ్ మీదనే ఆధారపడి ఉంటుంది కదా. అట్లా అగ్ని దేవుడు అనే అంటాము మనం. పూజ చేసుకోవాలి కంపల్సరీగా మనం కొత్తది కొన్నప్పుడు. నేనైతే ప్రతి ఫ్రైడే సాటర్డే అయితే ప్రసాదం చేసి పెడతా. ఇంకా మంచిగా స్టవ్ కడుక్కొని ఇట్లా బొట్లు పెట్టేసుకొని ముందు ముగ్గు అయితే వేసేసుకొని ప్రసాదం చేసి పెడతా అనమాట. మా పాప పెడుతుంది చూడండి. మీ పిల్లలు కూడా ఎవరైనా ఇట్లా చేస్తారా? వాళ్ళకు కూడా ఇట్లా ఇష్టమా? ఒకవేళ మీరు ఏమన్నా ఈ వీడియో కనుక చూస్తే మీ పిల్లలు కూడా ఇట్లనే అయితే ఒక కామెంట్ చేయండి.
అయితే ఇంకోటి చెప్పాలనుకుంటానండి, మేము ఈ మధ్య తిరుపతి కూడా వెళ్ళొచ్చినాం అన్నమాట. అక్కడ అయితే కొన్ని కొన్ని విషయాలలో కొన్ని నేను చెప్పుదాం అనుకున్నాయి క్లియర్గా కొన్ని అయితే చెప్పగలిగిన, కొన్ని అయితే చెప్పలేకపోయినా. అంటే చూడడానికి అంత బాగున్నాయి కానీ మాటల్లో చెప్పడానికి అట్లా రాలేదు. అయితే ఇప్పుడు నేనేం చెప్పాలనుకుంటానంటే, హయగ్రీవ స్వామి గుడికి వెళ్ళినప్పుడు పోయిన సంవత్సరం ఇచ్చిర్రండి ఇది పిల్లలకి అక్కడ అయ్యగారులు. అట్లనే అక్కడ ఉన్నాయన్నీ కూడా నేను తిరుపతిలో తీసుకొని వచ్చినాయి దేవుని పాదాలు గనక. నేను ఏదైనా నేను చేసేదే చెప్తా అండి ఎవరికైనా. అంటే మనం ఒకరికి చెప్పాలంటే మన అర్హత రావాలంటే ఫస్ట్ టైం మనం చేసి పాటించి ఉండాలి కదా, అట్లా అన్నమాట. ఇంకా మా పాప పైన పెట్టేసింది, కింద నేనైతే బొట్లు పెడుతున్నా. తనకు అక్కడ పెడదామని ట్రై చేసింది కానీ పెట్టరాట్లేదండి, అందుకే ఇంకా ఆ అవకాశం నాకు ఇచ్చింది అనమాట మా పాప. చూడండి ఇంకా సేమియా చేస్తా అంటే మమ్మీ నేనే చేస్తా అన్నది. సరే చెయ్యి అనేసి అయితే నేను అన్నా. ఇంకా వంటలు కూడా చేస్తూ ఉంటుందండి, ఉన్నది చిన్నగా. ఇంకా అప్పుడప్పుడైతే మ్యాగీ చేసుకుంటుంది. అంటే నేను పక్కన ఉంటా అండి, కంపల్సరీగా పక్కన ఉంటేనే నేను ఉండి పక్కన నిలబడి ఇంకా ఆమె చేతులతో చేస్తాను కానీ పక్కనైతే నేను కంపల్సరీగా ఉంటాను అన్నమాట. మీలో ఎంతమంది ఇలా చేస్తారో ఒకసారి కామెంట్ చేయండి. నేను ఎందుకు చెప్తానా కామెంట్ చేయండి అని అనేసి అంటే, నేను కూడా వీడియో చేసేది ఎవరైనా చూస్తే కామెంట్ చేయాలనిపించేది కానీ కొంచెం ఒక భయం లెక్క ఉండేదన్నమాట, చేయకపోయేదాన్ని. ఇంకా తర్వాత తర్వాత ఒకళ్ళిద్దరికైతే చేసిన, ఇంకా తర్వాత భయం అనేది పోయిందన్నమాట. మనం కామెంట్ చేయమని చెప్పకపోతే చేస్తారో చేయరో ఒకటి ఉంటుంది కదా, చెప్పారు కదా అన్నారు కదా చెయ్యొచ్చు మనం కామెంట్ అని అనేసి కామెంట్ చేస్తామన్నమాట. నేను అట్లా చేసిన కాబట్టి చెప్తున్నా. ఏదైనా అంతేనండి, మనం చేసేదే చెప్పగలుగుతాము ఎవరికైనా సరే. ఇంకా ముగ్గులు వేయడము, బొట్లు పెట్టడం అయితే మొత్తం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ సేమియా చేసుకోవడం, అంటే దీపం కూడా ముట్టించినండి. ఇంకా ముందైతే పూజ అయితే కంపల్సరీగా చేసుకోవాలి కదా అగ్నిదేవుడు. ఇది డిమార్ట్లో తీసుకొని వచ్చింది అండి దీపము. తేంగిన ఫస్టే కొత్త స్టవ్ కోసం అన్ని కొత్త వస్తువులలోనే చేసినాం అన్నమాట. ఇంకా దీపం ముట్టి చేసుకొని ఇంకా పూజ అయిపోయిన తర్వాత ఇది దేవుళ్ళ దగ్గర పెట్టకూడదు కదా, ఆల్రెడీ ఇక్కడ సమర్పించినాము కాబట్టి అందుకనేసి తీసుకుపోయి కిందనైతే పక్కన మూలకైతే పెట్టేసినాము. ఈ కొంచెం ఉంటుంది కదండి అట్లా వీడియో తీయడము, కొంచెం కొత్తుబ్బు అనేసి అట్లా ఆ దీపాన్ని అయితే పక్కన పెట్టేస్తున్నా. ఇంక ఇది కూడా మా పాప పెడతా అంటుందండి. మళ్ళీ ఇంకా దీపం కదా కొంచెం అటు ఇటు ఉలుకుతుంది అనేసి వద్దనేసి చెప్పిన. ఇంకా కొన్ని కొన్నిసార్లు తిన్నదిలేండి, ఇక్కడైతే తిన్నది మాట అయితే. ఇంక పైన దేవుని దగ్గర పెట్టకూడదు అనేసి నేనైతే ఇక్కడ కింద పెట్టేస్తున్నా. మనం దీపం రోజు పెట్టుకుంటే ఎంతో పాజిటివ్ అండి, ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ అనేది అయితే ఉంటుంది. హెల్త్ కూడా చాలా మంచిదంట ఆ స్మెల్ అనేది పీలిస్తే. దీపం కొండెక్కినప్పుడైనా సరే ముట్టించినప్పుడు ఉంటుంది కదా, ఆ స్మెల్ పీలిస్తే మంచిదంట. అది గాలిలో కలిసినప్పుడు కూడా మనకు మంచిగా ఆక్సిజన్ అనేది ప్యూరిఫై అవుతుందంట. అయితే మేము ఇది కనెక్షన్ ఇచ్చినాక ఇక్కడ కొంచెం స్మెల్ వస్తుందండి, అందుకే ఆ కనెక్షన్ చేసేది అయితే తెచ్చిపెట్టినాము. మాకు తెలియకుండే గ్యాస్ అతనికి ఫోన్ చేస్తే తను చెప్పాడు అన్నమాట, మీరు ఎప్పుడైనా కొత్త స్టవ్ కొనుక్కుంటే ముందే అవి తెచ్చుకోండి. మా పాప అయితే సేమియా చేస్తుంది. ఇది కూడా డిమార్ట్లో తీసుకున్నది కొత్తదే. ఫస్ట్ ఫస్టే కొత్త స్టవ్ మీద కొత్త పాత్రలో సేమియా చేసి పెడితే మంచిది అనేసి అవకాశం ఉంది కాబట్టి కొత్త పాత్ర, లేకపోతే పాత వాటిలలోనే కంపల్సరీ ఇట్లనే చేయాలని అయితే ఏం లేదండి. నేను తీసుకొని వచ్చిన కాబట్టి చేస్తున్నా అంతే. ముందుగా అయితే సేమియానైతే కొంచెం లైట్గా వేయించుకొని ఆల్రెడీ కాగబెట్టిన పాలు ఉన్నాయండి, అవి ఇందులో మళ్ళీ ఒకసారి కాగబెట్టుకుని ఇందులో పోసేసుకున్నాం. అసలైతే నేను సేమియా ఇట్లా చేయనండి, ముందు నాకైతే సపరేట్ ఒక గిన్నె ఉంటుంది ప్రసాదం చేయడానికి, అందులోనే ఇంకా ముందుకు పాలు కాబెట్టేసుకొని పాలు కాగిన తర్వాత మనకు సరిపోయేంత చక్కెర వేసుకొని బాగా కెరిలిన తర్వాత పాలు కాగిన తర్వాత నేనైతే సేమియా అయితే వేసేస్తాను అన్నమాట. ఇంకా మా పాప చూడండి పాలు పోస్తూ ఉంటుంది. సేమియా అయితే వేగిందన్నమాట. ఆ మాత్రం వేయించుకుంటే సరిపోతుంది. వద్దంటే వినట్లేదు, నేనే పోస్తా అంటుంది. బై మిస్టేక్లో జారి కింద పడితే మళ్ళీ అంత ఎట్లా భయం భయంగా ఉంటుంది. ఏం చేయాలని కొద్దిసేపు ఆలోచించుకుంది. ఇంకా చేయని ఎట్లాగా ఆగు నేను ఒకటి చెప్తా అని చెప్తుంది. దీనికి ఒక స్టాండ్ వచ్చింది, దాన్ని అయితే ఓ ప్లేటు అవి అట్లా పెట్టుకొని యూజ్ చేసుకోండి మీరు అని చెప్తుంది తను. ఈ వేయించుకున్న సేమియాలు అయితే పాలు పోసేసుకొని కలుపుకోవాలి, లేకపోతే గడ్డలు గడ్డలు కడుతుంది అనమాట. అయితే మనం కొలత నేను చేస్తూనే ఉంటా కాబట్టి నాకు కొలత అవసరం లేదు. ఒకవేళ కొత్తగా చేసేటోళ్ళు అయితే ఒక గ్లాస్ సేమియా లేకపోతే ఒక గిన్నె సేమియా తీసుకుంటే ఒక 5-6 గ్లాసులు అయితే పాలు తీసుకోండి, అట్లయితే సరిపోతుంది. అంటే సేమియా ఉప్మా లెక్క గట్టిగా కాకుండా మంచిగా ఉంటాయి, పాలు పాలు లెక్క మంచిగా ఉంటుంది అన్నమాట.
మా పాప అయితే చక్కెర వేస్తుంది. నేనైతే సరిపోయేంత అయితే తీసి ఇచ్చిన తనకి. స్పూన్తో చిన్నగా జల్లుతుంది, అట్లా వద్దు గిన్నెతో వేసే అంటే వేస్తుంది అన్నమాట. అట్లా అన్నీ ఆమె చేయాలి, తన చేయితో చేయాలి. కానీ పక్కన నేనుండి చెప్పాలి. అట్లా తనకిష్టం అది. చెప్తుంది చూడండి, ఈ వేడయ్యాక సేమియాని అలా పోసుకోవాలి. ఇంకా స్మెల్ అంటే చాలా బాగా వస్తుందంట. అది చిక్కటి పాలు అయ్యేసరికి ఇంకా మొత్తం అర లీటర్ పాలు కొన్ని ఒక గ్లాస్ మందమే టీ కొంచేసి మిగిలినవన్నీ ఇందులో పోసేసిన. చాలా స్మెల్ మాత్రం చాలా బాగా వస్తుంది. ఇంకా ఉడికినట్టే ఇంకొంచెం లైట్గా ఉడకాలన్నమాట సేమియా అన్నది. సేమియా ఇంకా ఉడికిపోతుంది. ఇంకా చూడండి, ఇట్లా ఉడికించుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా ఉడికించుకున్నా బాగోదు, తినేటప్పుడు మనకు అంత టేస్ట్ తెలియదు అనమాట. సేమియా అయితే చేయడం అయిపోయింది. ఇలా జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ కూడా వేసుకుంటే బాగుంటుంది. మా పిల్లలైతే తినరండి, ఏరి పక్కన పెడతారు. అందుకే నేను వెయ్యను, ఇంకా వాళ్ళు తినని దానికి ఎందుకు వేయడం అనేసి. ఉత్తిగా తినరండి, ఇందులో వేస్తే తినరు సేమియాలో కనుక, పరమాన్నంలో కనుక వేస్తే. ఇంకా మా పాపే సర్వ్ చేస్తుంది. సరే చెయ్యి అనేసి అన్న, నేనే చేసినా కదా, నేనే దేవుళ్ళ దగ్గర పెడతాను, నేనే అన్నయ్యకి డాడీకి నీకు పెట్టిస్తా అంటే సరే తల్లి అన్న. ఇంకా ముందైతే ఇంకా బయటికి గిన్నెకి వెళ్ళొచ్చినాం కదండి, అందుకే దేవుని దగ్గర అయితే పైన పెట్టలేదు. మళ్ళీ డోర్లు తీసి దేవుని దగ్గర అన్నీ ముట్టుకోవడం ఎందుకనేసి ఇక్కడ ఒక పక్కన కిందనైతే పెట్టేసినాము. ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదండి, తనే చేసేస్తుంది. అంటే వాళ్ళు చిన్నప్పటి నుంచి చూస్తారు కదా, అట్లా నేను చిన్నప్పుడు మా అమ్మ ఏం చేస్తా అంటే చూసి నేర్చుకున్నాను. ఇప్పుడు మా పాప కూడా అట్లనే నా లెక్క. ఇప్పుడు బయట మేము ఏం చేసుకున్న ప్రసాదాలు ముందు దేవుళ్ళ దగ్గర పెట్టేసి, తులసమ్మ దగ్గర పెట్టేసి ఇంకా మొక్కుతాం అన్నమాట. ఇంట్లో పెద్దవాళ్ళు కూడా ఉండరు కదా, అంటే చనిపోయిన వాళ్ళు, వాళ్ళకు కూడా పక్కన పెట్టేసిన తర్వాతనే మేము తింటాము. ఇంకా మా పాప అయితే సర్వ్ చేస్తుంది మా కోసమే. చూసారా, గమనించారా? చూడండి, అప్పటికిప్పటికి సేమియా అనేది దగ్గరికి వచ్చింది. అట్లా అవుతుంది. అంటే వేడి ఉన్నప్పుడు గిన్నె ఇట్లా లాక్కుంటుంది కదా సేమియా అన్నది, ఇంకా దగ్గరికి అవుతుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. ఇంకా తినేసి చెప్పండి టేస్ట్ ఎలా ఉందో అనేసి వాళ్ళ డాడీని వాళ్ళ అన్నయ్యని అయితే అడుగుతుంది అన్నమాట. నేనే చేసిన నేనే చేసిన అని సంబరపడుతుంది. ఇంకా మామూలు సంబరంగా తనకైతే. టేస్ట్ మాత్రం చాలా బాగుందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ని క్లిక్ చేయండి. అలా చేస్తే మా వీడియోస్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకున్న బెల్ని క్లిక్ చేయకపోతే ఏమంటే మేము పెట్టే వీడియోస్ రావండి, బెల్ని క్లిక్ చేస్తేనే వస్తాయి అన్నమాట. ఇంకా మా పాప అయితే తింటుంది, ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పంటే తింటుంది అనమాట. చాలా బాగుంది అంటుంది.
అసలు ఫేస్ టు ఫేస్ చెప్తుందండి, ఎట్లున్నా కూడా ఎట్లున్నదో అట్లనే చెప్తుంది అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you, thank you so much ఓపికగా ఈ వీడియో చూసిన.